కీర్తనకి నేను పెట్టేటువంటి యొక్క టైటిల్ ఏంటంటే కృతజ్ఞత స్తుతి. కృతజ్ఞత కలిగి ఉండాలి కదండి. మొట్టమొదటి వచనం, యెహోవాను స్తుతించుడి, యథార్థవంతుల సభలను సమాజములను పూర్ణ హృదయముతో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు. అందరి మాట చెప్పండి, నేను యెహోవాకు పలకాలి, నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఎక్కడ? ఎక్కడ చూడండి, ఆ వచనంలో ఉంటుంది ఆన్సరే. ఎక్కడ? యథార్థవంతుల సభలోను సమాజంలో కూడా. అమ్మా అంటే చూడండి, మనం ఆయన కృతజ్ఞతాస్తుతులు ఎక్కడ చెల్లించాలి? యథార్థవంతుల సభ. యథార్థవంతుల సభ అంటే దేవుని సన్నిధి. దేవునికి స్తోత్రం కలుగును గాక. యథార్థవంతులు ఉండేదండి ఇది. న్యాయంగా నడుచుకునే వాళ్ళు ఉండే సభ ఇది. నీతిగా నడుచుకునే సభ ఇది. ఇది ప్రాంగణం, ఇది దేవుడు ఉండే ప్రాంగణం ఇది. యథార్థవంతులు ఎక్కడుంటారు? దేవుడు అక్కడ ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనం ఎక్కడ చెల్లించాలి అంటే కనుక యథార్థవంతుల సభలోనూ సమాజంలోనూ ఎలా చెల్లించాలి? రెండోది ఎక్కడ అని చెప్పాను, ఎలా చెల్లించాలి? పూర్ణ హృదయముతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అమ్మా ఎలాగమ్మా? అందరు చెప్పాలి, ఎలా చెల్లించాలి? పూర్ణ హృదయముతో కదా. పాట అయితే పాడతాం ఏమని? పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో నిన్నే ఆరాధించేదం. పాట కాదురా బాబా, హృదయంలో నుంచి ఆ భావం రావాలి. నేను చెప్పేది ఏంటంటే మాటల ద్వారా కాదు అని చెప్తున్నాను నేను. అది నేను చెప్పేది మాటల ద్వారా కృతజ్ఞత కాదు, హృదయంతో నేను ఏం చేయాలంటే యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేది. అసలు ఎందుకు చెల్లించాలి? అది కూడా ఉంది కింద ఉందండి అది ఆ కీర్తనకి. అందుకే నేను పెట్టిన టైటిల్ అది, కృతజ్ఞత కూడికి సందర్భం అన్నమాట ఇది. కృతజ్ఞత కూడికి పెట్టుకుంటారు కదా, అక్కడ ధ్యానం చేస్తే బాగుంటుంది. ఇంటి దగ్గర కూడా పెట్టుకుంటాం.
అక్కడ కూడా మనం చెప్పాలి, మన సాక్ష్యాన్ని ఇవ్వాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎందుకు అంటే యెహోవా క్రియలు గొప్పవి. అందరు చెప్దాం ఒకసారి, యెహోవా క్రియలు గొప్పవి. ఆయన చేసిన ప్రతి క్రియలను బట్టి మనం దేవునికి ఏం చెల్లించాలి చెప్పాలి. ఏం చెల్లించాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన చేసిన కార్యములు, 3వ వచనం, ఆయన చేసిన కార్యములు మహిమ ప్రభావములు కలవి. 4వ వచనం, ఆయన తన ఆశ్చర్య కార్యములు చేస్తున్నాడు. 6లో 2, ఆయన క్రియల మహాత్మ్యమును. 6లో 3, 7లో 1, ఆయన చేతి కార్యములు. గట్టిగా దేవుని స్తోత్రం చేద్దాం ఒకసారి. ఇక్కడికి నీవు నేను ఈ రోజు ఈ దినాన్ని రావడానికి ముఖ్యమైన కారణం, లేకపోతే ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏదైనా ఉందంటే, ఈ రోజు నువ్వు నేను ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికే వచ్చాం. స్తోత్రం చెప్తున్నాం గట్టిగానే. Yes, right. ఎందుకు? ఎందుకంటే ఆయన చేసిన కార్యాలు, ఆయన చేసిన మహత్యాలు, ఆయన చేసినటువంటి ఉపకారాలు, ఆయన చేసినటువంటి మేలులు. ఇది యాక్చువల్గా ఇజ్రాయెల్ గురించి రాశారండి. ఇజ్రాయెల్ గురించి ఏం రాశారు? ఆయన చేసిన కార్యాలు, ఆయన కార్యము మహిమా ప్రభావము కలది. ఇజ్రాయెల్కి ఆయన చేసిన కార్యాలు ఎంత అంత కాదండి. అసలే మొట్టమొదటి ఆయన ఏమేం చేశాడో కొన్ని కొన్ని నేను జ్ఞాపకం చేస్తాను. ఇజ్రాయేలీకి చేసినటువంటి కార్యాలు 9లో 1 చదవండి ఒకసారి. 9లో 1, ఆయన తన ప్రజలకు విమోచనము కలిగజేశాడంట. దేవుని స్తోత్రం చేద్దాం ఒకసారి. విమోచన కలిగజేసినందుకు కృతజ్ఞత చెప్పాలి నువ్వు. విమోచనము అనగా రెడీమేడ్ అంటే దానికి ఐగుప్తులో నుండి, ఐగుప్తు దాస్యము నుండి, ఐగుప్తు సంఖ్యల నుండి, ఐగుప్తు యొక్క బానిసత్వం నుండి, ఆ ఇటుకలు చేసే బ్రతుకు నుండి, లేకపోతే ఆ యొక్క పనికి మాలినటువంటి ఆ యొక్క వృత్తి నుండి దేవాతి దేవుడు ప్రజలందరినీ ఏం చేశాడంటే ఆ ఐగుప్తు నుండి బయటకు తీసుకొచ్చాడు. అందును బట్టి కృతజ్ఞత చెప్పాలి. ఆమేన్. విమోచనము కలుగజేశాడు ఆయన. ఇజ్రాయేల్ ప్రజలకి ఏం కలుగజేశాడంటే విమోచనము కలుగజేశాడు. 430 సంవత్సరాలు అక్కడ వాళ్ళు ఏం చేశారంటే కొన్ని తరాలు, 430 సంవత్సరాలు అంటే ఒక 4-5 తరాలు ఒక బానిసత్వాన్ని అనుభవిస్తున్నారు. జీతం లేదు, కూలి లేదు, బానిసత్వం సార్.
వాళ్ళకి వాళ్ళే వనరులు తెచ్చుకోవాలి. మట్టి వాళ్ళదే, గడ్డి వాళ్ళదే, నిప్పు వాళ్ళదే, అన్నీ వాళ్ళు తెచ్చుకోవాలి. సమస్తమైనటువంటి ఆ వనరులు వాళ్ళే తెచ్చుకుని వాళ్ళు ఇటుకలు చేసి వాళ్ళకి ఇవ్వాలి. ఇటువంటి భయంకరమైనటువంటి బానిసత్వం నుండి ఐగుప్తులను బయటకు తీసుకొచ్చాడు. అందును బట్టి కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. మనం ఎందుకు చెల్లించాలి? మనం కూడా విమోచింపబడ్డాం. మనము కూడా పాపం అనే బానిసత్వం నుండి నీవు నేను విమోచింపబడ్డాం. దేవునికి స్తోత్రం చెప్పిన గట్టిగాని. అందుకు కృతజ్ఞతలు చెల్లించాలి. వాళ్ళు చెల్లించడం చెప్తాను, మనం ఎందుకు చెల్లించాలో చెప్తాను. ఐగుప్తులు ఎందుకు చెల్లించారో చెప్తాను, మనం ఎందుకు ఈ రోజు చెల్లించాలి. ఈ రోజు ఇక్కడ నువ్వు నేను చక్కగా కూర్చుని ఉన్నావంటే మనం అంతా విమోచింపబడ్డాం. స్తోత్రం చెప్తాం గట్టిగాని, చేతులెత్తి ఒకసారి గట్టిగాని, విమోచింపబడిన వారులారా. ఎందుకంటే భయంకరమైన పాపం నుండి మనం అంతా విమోచింపబడ్డాం సార్. ఎంత సంతోషం అండి, ఎంత ఆనందం సార్, ఎంత గొప్పగా చెప్పుకోవాలి మనం. భయంకరమైన ఒక పాపిష్టి బ్రతుకు సార్ మందే, వ్యభిచార బ్రతుకు నీది, దొంగ బ్రతుకు నీది, మోసకరమైన బ్రతుకు నీది, నీది నాది కూడాని. మాట్లాడితే అబద్ధాలు, మాట్లాడితే మోసం, నోరెత్తితే మోసం. ఏంటి సార్ ఇదంతానే? ఆ బ్రతుకు నుండి ఈరోజు మనం మాట్లాడితే పరిశుద్ధత మాటలు, దేవునికి స్తోత్రం కలుగును గాక. మన నోటంట అపరిశుద్ధమైన మాటలు రావడం లేదు. ఎందుకు? మనం విమోచింపబడ్డాం. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా, నీ దేవుని స్తోత్రం చెప్పు. స్పందించాలి, స్పందించాలి, ప్రతి నోరు స్పందించాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒకప్పుడు నీ బ్రతుకు నా బ్రతుకు భయంకరమైన పాపం బ్రతుకు సార్. ఒకసారి బ్యాక్ వెళ్ళు, ప్రతి ఒక్కరు బ్యాక్ వెళ్ళండి. ఒకసారి మీ జీవితంలో ఒకసారి ఆలోచన చేసుకోండి. నా బ్రతుకు నేను ఆలోచన చేసుకోవాలి. నా బ్రతుకు ఏంటి, నా పాపిష్టి బ్రతుకు ఏంటి, ఈరోజు నేను మార్చబడిన సంగతి ఏంటి అనగా, నా దేవుడు నన్ను కనికరించాడు, నన్ను విమోచించాడు. కాబట్టి ఆ దేవునికి నేను కృతజ్ఞతలు చెల్లిస్తాను అన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. ఎస్ ఎస్, మనం అంతా విమోచింపడ్డాం సార్. అందుకే ఆనందం సార్, అందుకే సంతోషం అండి. అందుకే ఆయన సన్నిధానంలో పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో దేవుని మనం స్తుతించడానికి వచ్చాం ఇక్కడికి. దేవుని ఆరాధన చేయడానికి వచ్చాం మనం ఇక్కడికి. ఇజ్రాయేలీ కూడా అదే సార్, వాళ్ళు విమోచింపబడ్డారు అంటాడు. మంచి మంచి వచనాలు ఉంటాయండి దీంట్లోని. ఎలాగంటే 4 ఫస్ట్ చదవండి ఒకసారి. 4 1 4 4th 1. ఆయన తన ఆశ్చర్య కార్యములకు జ్ఞాపకార్థ సూచనను, అందరు చదవండి, ఇంకోసారి చదవండి, ఇంకోసారి చదవండి. ఆయన ఆశ్చర్య కార్యములకు. ఎస్ ఎస్ ఏంటి సార్ ఆయన చేసిన ఆశ్చర్యకార్యం ఏంటి? జ్ఞాపకార్థ సూచన ఏంటి? ఆయన ఏం చేశాడు, దాన్ని జ్ఞాపకం చేసుకోవడం ఏంటి? ఆలోచన చేద్దాం. ఆయన ఏం చేశాడంటే, రే సంహారక దూత అర్ధరాత్రి ఐగుప్తు దేశాన్నంతటినీ చుట్టుముడుతుంది. అర్ధరాత్రిని ఎవరైతే వారి యొక్క ద్వార గుమ్మం లేదా ఆ యొక్క రక్తాన్ని చిందించి అడ్డంగా ఎవరైతే కనుక రాస్తారో, రాసుకుంటారో, అయితే పోస్తారో వాళ్ళ నుంచి సంహారక దూత దాటుకుని వెళ్ళిపోతుంది. లేకపోతే ఎవరైతే ప్రతి ఇంట్లో కూడా తమ జ్యేష్ఠుడు చచ్చిపోతాడో, మొట్టమొదటి కుమారుడు చనిపోతాడు. ఏంటి సార్ ఏమనుకుంటున్నావు సార్ నువ్వు నేను? ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలు జ్ఞాపకం ఉంటలేదా నీకు? మతిపోతుందా ఏమన్నాని? మతి భ్రమిస్తుందా నీకు నాకు ఏమన్నాని? మతి భ్రమించిలాగా ఉంటున్నాం మనం. ఎందుకు పట్టనట్టుగా, ఓ స్తబ్దులుగా, స్తబ్దులుగా అలా ఉంటే అవదు సార్. ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలు జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ఆయన ఏంటంటే ఆ రోజుని ఇజ్రాయేలీలో జ్యేష్ఠులంతా కూడా బ్రతికారు. స్తోత్రం కలుగును గాక. చెప్తాం గట్టి దేవుని స్తోత్రం చెప్దాం. అందరూ బ్రతికారు సార్. వాళ్ళ కుటుంబాలు కుటుంబాలు తెల్లారి లేచి చూసేటప్పటికి అందరూ బాగున్నారు సార్. వాళ్ళ కళ్ళెదురుగుండగా మొట్టమొదటి కుమారుడు చచ్చిపోయిన శవం కనపడుతుంది. ప్రతి ఇంట్లో కూడా ఆ శవం కనపడుతుంది. ప్రతి ఇంట్లో కూడా ఎంత దుఃఖం, ఎంత ఏడుపు, ఎంత అసలు ఎవరు బ్రతికిస్తారు, ఎందుకు చనిపోయాడు, నా పెద్ద కుమారుడు ఎందుకు చనిపోయాడు, నా జ్యేష్ఠుడు ఎందుకు చనిపోయాడు, నాకు అందించిన వాడు, నాకు అంది వచ్చిన వాడు, నా పేరు ప్రతిష్టలు నిలిపినవాడు, నా సంతాన్ని అభివృద్ధి పరిచిన వాడు చనిపోయాడు ఈరోజు. కానీ కానీ ఇజ్రాయేలీలో ఎవ్వరూ చనిపోలేదు. స్తోత్రం కలుగును కాక. జ్ఞాపకార్థం ఏంటి సార్ అది? జ్ఞాపకార్థం ఏంటంటే పస్కా. జ్ఞాపకార్థ సూచన ఏంటి సార్? వాళ్ళకు ఒక జ్ఞాపకార్థ సూచన పెట్టాడు సార్. ఏంటంటే అది పస్కాను ఆచరించండి సార్. మీరు దాన్ని తినవలసిన విధానం ఏదనగా మీ నడుములు కట్టుకుని, కర్ర చేత పట్టుకుని ఆ యొక్క మాంసాన్ని వధించి, లేకపోతే ఆ రక్తాన్ని వధించి ఏం చేయాలంటే ఆ రొట్టెలను ఆ మాంసాన్ని మీరు తినాలి. ఇది నాకు చేయవలసిన పస్కా బలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది ఇజ్రాయేల్కి చేశాడు కాబట్టి వాళ్ళు జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞతలు చెల్లించాలి. మరి నువ్వు నేను ఎందుకు చెల్లించాలి? ఆ రోజు ఆ దేవాతి దేవునికి పస్కా బలి ఇచ్చారు కదా. ఈ రోజును ప్రతి ఆదివారం అంటే నెలకొకసారి ఏం చేస్తాం మనం? ప్రభురాత్రి భోజనం, బల్ల.
అక్కడ ఏమిస్తాం మనం? రొట్టిస్తాం, మాట్లాడాలి. ఏమిస్తాం మనం? రొట్టిస్తారు, ద్రాక్ష. జ్ఞాపకార్థ సూచన, జ్ఞాపకార్థ సూచన మన దైవజనులు ఇస్తారు. ఎలా ఇస్తారు? ఇది నా శరీరము, దీన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? దీన్ని తిన్నప్పుడల్లా ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? నా శరీరాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇది ద్రాక్షరసం చేతిలో పెట్టి ఇది నా రక్తము, దీన్ని త్రాగునప్పుడల్లా మీరేం చేయాలి? ఏంటి జ్ఞాపకం చేసుకోవాలి? ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని జ్ఞాపకం అంటే, యేసయ్యా నీవు నా కొరకు నీ శరీరాన్ని బలి చేసావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు నా కొరకు నీ పవిత్రమైన రక్తాన్ని నాకు ఇచ్చావయ్యా. అది జ్ఞాపకార్థ సూచన. కాబట్టి నీవు నేను కృతజ్ఞత చెప్పాలి. చేతులెత్తి దేవుని స్తోత్రం చెప్పు ఒకసారి. చెప్పు గట్టిగా దేవుని స్తోత్రం చెప్పు. హల్లెలూయా. అంటే లేకపోతే మన పరిస్థితి ఏంటి సార్? ఆ రోజు వాళ్ళు చనిపోకుండా బ్రతకడానికి పస్కాక వాళ్ళకి జ్ఞాపకం అనమాట. రే పస్కా ఎందుకు ఆచరించాలి? మన కుటుంబంలో జ్యేష్ఠుడు బ్రతికాడంటే పస్కా ఆచరించాలి. నీ పెద్ద కుమారుడు బ్రతికాడా? ఎస్, దేవుని స్తుతించు. అది అర్థం. ఈరోజు దేవుడు నిన్ను నన్ను ఏం చేస్తాడంటే ఒక జ్ఞాపకార్థ సూచనగా ప్రతి అదే ఎప్పుడైనా చేయొచ్చు సార్. అది దానికి నిబంధన నియమ నిబంధన లేదండి. పలానా రోజున చెయ్యాలి, పలానా రోజు తినాలి, అలాగే లేదు సార్. ఇంటింటా కూడుకున్నప్పుడు ఎప్పుడైనా నువ్వు నేను కూడా ద్రాక్షరసం తీసుకోవచ్చు, రొట్టె తినవచ్చు, తప్పులేదు. నియమ నిబంధనలు ఏం లేవు. మనకు అనుకూలంగా బట్టి మనం చేసుకుంటాం అంతే. కాబట్టి ఓ ప్రియమైన దేవుని జనాంగమా, అందును బట్టి నీవు నేనేం చేయాలంటే దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. ఆయన చేసిన ఉపకారం, ఆయన చేసిన మేళ్ళు. ఇంకోటి జ్ఞాపకం చేస్తాను. 5లో 1, తన యందు భయభక్తులు గలవారికి ఆయన ఆహారం ఇచ్చి ఉన్నాడు. ఆయన యందు భయభక్తులు గలవారికి ఆయన ఏం చేశాడంట? ఐగుప్తుల్ని విడిపించడమే కాదు, ఐగుప్తుల్ని రక్షించడమే కాదు, వాళ్ళ జ్యేష్ఠుల్ని కాపాడమే కాదు, ఆ తెగుల నుంచి రక్షించడమే కాదు, 40 సంవత్సరాలు వాళ్ళు ఏ వ్యాపారం చేయలేదు, వాళ్ళు ఏ ఉద్యోగం చేయలేదు, వాళ్ళు ఏ కూలి పనికి వెళ్ళలేదు, మన్నా తిన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకు సార్ నువ్వు నేను చింతిస్తున్నావు? ఏమి తిందుమా? చెప్పాలి, చెప్పండి. ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏం ధరించుకుందామని చింతిస్తున్నావు? ఆకాశ పక్షులను చూడండి.
అవి విత్తవు, కోయవు, సమకూర్చుకోవు, అయినప్పటికీ వాటిని దేవుడు పోషించట్లేదు. వాటికంటే మనము శ్రేష్ఠులం కదా. స్తోత్రం చెల్లించు, స్తోత్రం చెల్లించు. ఓ కష్టపడుతున్నావు, అయ్యో బాబోయ్ నీ కష్టం చూసి ఎవరికి వెళ్తుంది సార్, ఏమైపోతుంది సార్, అది ఎక్కడికి వెళ్తుంది సార్, ఎందుకు సార్, ఎందుకు సార్? నా రాజ్యాన్ని చెప్పాలి, నా రాజ్యాన్ని నా నీతిని మొదట వెతుకు, అప్పుడు ఇవన్నీ నేను అనుగ్రహిస్తాను. దేవుడు తన ప్రజల్ని పోషించాలంటే ఏదో నువ్వు కష్టపడిపోయి అది ఇది చేసేసి అంత అవసరం లేదు సార్. నువ్వు నేను దేవుడు చెప్పినట్టు కనుక వింటే, నువ్వు నేను దేవుడు చెప్పినటువంటి అనుసరిస్తే కనుక ఆయన నిన్ను నన్ను ఆహారం ఇచ్చి పోషిస్తాడు. నమ్మితే దేవుని స్తోత్రం చెప్పు. ఎందుకు నువ్వు చింతిస్తున్నావు? ఏంటి నా బిడ్డలు ఎలా పోషించాలి, నా బ్రతుకు ఎలా గడుస్తుంది, ఎందుకు ఆలోచన చేస్తున్నావు, ఎందుకు మైండ్ పోగొట్టుకుంటున్నావు, ఎందుకు వ్యాధిగ్రస్తులు అవుతున్నావు, ఎందుకు విపరీతంగా ఆలోచన చేస్తున్నావు? ఏలియాను పోషించలేదా? ఏలియాను పోషించలేదా? కాకుల చేత ఆహారం రప్పించి విధవరాలను పోషించలేదా? ఏ వాక్యం ఏమైపోతుంది? వాక్యం ధ్యానం చేసుకుంటలేదా నువ్వు నేను? ఆయన నీకు ఆహారం ఇచ్చి పోషిస్తున్న దేవాతి దేవునికి ఈ రోజు కృతజ్ఞత చెప్దాం. దేవుని స్తోత్రం చెప్దాం గట్టిగానే. ఆహారం ఇచ్చాడు సమృద్ధిగా, దేవునికి స్తోత్రం కలుగుగాక. ఏంటి సార్ మా బడిలోనే పెట్టారు సార్ సన్న బియ్యం, మేము తినలేకపోతున్నాం. సన్న బియ్యం సార్, మన పిల్లలు తినే సన్న బియ్యం సార్. మీరు కొని పెట్టగలరా? నేను ప్రభుత్వం కోసం మాట్లాడట్లేదు నేను. అది దేవుడు కల్పించాడు, మన బిడ్డలు తినాలి, మన బిడ్డలు తినే ఒక అదృష్టం అంటే దేవుడు ఇచ్చాడు మన బిడ్డలకి. స్తోత్రం చెప్పు, హల్లెలూయా. అది నాకు అనవసరం, వాళ్ళు ఎవరన్నా నాకు అనవసరం. మన బిడ్డలు అనుభవిస్తారు లేదా మంచి ఆహారం, మంచి బియ్యం తింటున్నారు లేదా? ఒకసారి ఆలోచన చేయండి, ఒకసారి జరిగే విషయాలు ఆలోచన చేసుకోండి. ఒకసారి ఎవరికెవరికి ఆపాదించొద్దు, డోంట్, ఎవరికెవరికి ఆపాదించొద్దు. మైండ్ని పక్క తర్వాత చేయకండి. దేవుడిచ్చాడు, స్తోత్రం చెప్పు. దేవుడిచ్చాడు, స్తోత్రం చెప్పు, హల్లెలూయా. దేవుడు మనల్ని, మన బిడ్డల్ని, మన కుటుంబాన్ని ఆహారం ఇచ్చి పోషిస్తున్నందుకు ఈరోజు నువ్వు నేను ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? నా టాపిక్ అదే సార్, మెయిన్ చెప్పాను, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇంకోటి చెప్తాను, 6లో 1, ఆయన తన ప్రజలకు అన్యజనుల స్వాస్థ్యము అప్పగించున్నాడు. మళ్ళీ చెప్పండి ఒకసారి, చదవాలి. ఆయన తన ప్రజలకు, అందరూ మాట్లాడే, ఆయన తన ప్రజలకు అన్యజనుల స్వాస్థ్యము అప్పగించుకున్నాడు. రే, ఒకప్పుడు నీకు ఇల్లు లేదురా, ఒకప్పుడు నీకు స్థలం లేదు, ఒకప్పుడు నీకు గృహం లేదు, అక్కడ ఉన్నావు, ఐగుప్తులో ఉన్నావు నువ్వు. ఐగుప్తులో ఆడు కొంపని, ఈడు కొంపని, పరాయి కొంపని ఏడ్చావు, అద్దె కొంపని ఏడ్చావు, అక్కడక్కడ తిరిగావు. నీకంటూ ఏమి లేదు, నీకంటూ ఏమి లేదు నీకు. అప్పుడు ఆయన ఏం చేశాడంటే, ఏం చేశాడమ్మా? కనాను రాజ్యాన్ని వాళ్ళ గోత్రాలకి ఒక్కొక్క గోత్రం ఎంత స్వాస్థ్యాలు యెహోషువ చేత అందరికీ పంపకాలు వచ్చినాయి. స్తోత్రం చెప్తాం గట్టిగా. ఎవరు సార్ వాళ్ళు సంపాదించారా? వాళ్ళు ఏం సంపాదించారా? అడుగుతున్నాను నేను, వాళ్ళు సంపాదించారా? వాళ్ళ కష్టార్జితమా? ఎలా వచ్చింది అది? దేవుడు ఎందుకంటే వాళ్ళ ఇజ్రాయేలీలు లేకపోతే దేవుని జనాంగము దేవుడు చెప్పిన మాట విన్నారు. దేవుడు చెప్పిన నిజంగా అక్కడ ఉన్న వాళ్ళంతా కనానీయులు, అమోరీయులు, మోయాబీలు చాలా మంది ఉన్నారు సార్. 5 ఉన్నారు సార్ కనాను రాజ్యంలో. అయితే వీళ్ళందరినీ కూడా ఓడించడానికి ఇజ్రాయేలీకి దేవుడు శక్తినిచ్చాడు. స్తోత్రం చెప్పు. ఇప్పుడు కూడా ఇస్తున్నాడు. స్తోత్రం కలుగును గాక. ఏంటి సార్ చిన్న రాజ్యం సార్ అది మంది ఇజ్రాయేల్. ఎన్ని రాజ్యాలు కొడుతుంది, దాని దగ్గర ఉన్న బలం ఏంటి, శక్తి ఏంటి, దడ్దడ్దడ్లు ఆడాలి ఇజ్రాయేల్ అంటే. ఈరోజు ప్రపంచమంతా ప్రతి నోరు చెప్పుకునేది ఏంటి చెప్పండి? ఏ దేశం? ఇజ్రాయేల్. దాని దేవుడికి వెళ్ళకూడదు అంటే దాని దగ్గర ఉన్నటువంటి ఆ శక్తి కానీ, దాని దగ్గర ఉన్నటువంటి ధైర్యం కానీ, నేను అంటే వాళ్ళ యొక్క వాళ్ళు ప్రతి ఒక్కరు అంటున్నాడు అండి, మేము ప్రతి ఒక్కరు సైనికుల వల్ల ఉంటాం. వాళ్ళు witness sir, Israel witness sir అది. మేము ప్రతి ఒక్కరు కూడా మాకు చిన్నప్పటి నుంచి వాళ్ళు అన్న మాటలు సార్ అది. మేము చిన్నప్పటి నుంచి మేము ఒక సైనికుల వల్లే ఉంటాం. మేము మాకు తెలుసు ఎప్పుడు మిసైల్ వస్తుంది, ఎప్పుడు బాంబు వేస్తారు, ఎప్పుడు యుద్ధం వస్తుంది, ఎప్పుడు ఎలా చేయాలో మాకు అన్నీ తెలుసు. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఎందుకంటే వీళ్ళు 40 సంవత్సరాల ట్రైనింగ్ అదే సార్ వాళ్ళకి. ఎక్కడి నుంచి వచ్చిందండి అంత? జీన్ వచ్చింది సార్. జీన్ వాళ్ళ తాత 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 ముత్తాతలంతా కూడా ఆ 40 సంవత్సరాలు అనేక రాజ్యాల మీద, అనేక దేశాల మీద, అనేక రాజుల మీద వాళ్ళు పోరాడారు. వారు. ఆ స్వాస్థ్యాలు అన్యజనుల స్వాస్థ్యం. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఈరోజు నీకు నాకు గృహము, ఇల్లు, స్థలము దేవుడిచ్చాడు. స్తోత్రం చెప్దాం గట్టిగా. అంతకు మించి మనందరికీ పరలోక రాజ్యంలో స్వాస్థ్యం ఇచ్చాడు. ఇప్పుడు చెప్పండి దేవుని స్తోత్రం. ఎస్, ఇది మన శాశ్వతం కాదు, మన స్వాస్థ్యం కాదు. ఇది ఎప్పుడో విడిచి వెళ్ళిపోతాం మనం, ఇది మనకేం కాదు ఇది.
పరలోక రాజ్యంలో చిన్న చోటు, పరలోక రాజ్యంలో చిన్న స్వాస్థ్యం, ఒక అడుగుపెట్టే స్వాస్థ్యం ఎవరు కలుగు చేశారంటే యేసయ్య మనందరికీ కలుగు చేశాడు. స్తోత్రం చెప్తాం గట్టిగానే, గట్టిగా దేవుని స్తోత్రం చెప్పు. ఇన్ని చేసిన దేవాతి దేవునికి, ఇన్ని సమకూర్చిన దేవాతి దేవునికి నీవు నేను ఈ రోజున ఏం చెల్లించాలి చెప్పాలి? ఏం చెల్లించాలి? ఆయన విమోచించాడు, ఆయన ఆశ్చర్యకార్యము చేశాడు, ఆయన ఆహారం ఇచ్చాడు, నీకు స్వాస్థ్యం ఇచ్చాడు, నీకు పరలోక రాజ్యాన్ని అనుగ్రహిస్తున్నందుకు నీవు నేను ఈ రోజున ఏమి చేయాలంటే చివరి వచనం అందరు కలిసి యెహోవా యందలి కదా 9వ వచనం ఒకసారి చూద్దామా? 9వ వచనం 2వ లైన్, తన నిబంధన ఆయన నిత్యము ఉండ నిర్ణయించువాడు, ఆయన నామము ఏమన్నది? ఆయన నామము పరిశుద్ధమైనది. దేవుని స్తోత్రం చెప్పండి. పరిశుద్ధమైనది అనండి ఒకసారి అందరు మాట్లాడారు. పరిశుద్ధమైనది. ఎస్, ఆయన నామం పరిశుద్ధం, ఆయన పేరు పరిశుద్ధం, ఆయన సన్నిధి పరిశుద్ధం. దేవునికి స్తోత్రం కలుగుగాక. అందుకే ఆ దేవదూతలు అందరూ కూడా పరిశుద్ధి. ఎలా స్తుతించాలి? పరిశుద్ధుడు. చెప్పండి ఒకసారి ఎలాగా? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక నిత్యము దేవదూతల చేత కొనియాడబడుతున్న సెరాపులు, సెరాపులు, ఆ యొక్క దేవదూతలంతా కలిసి వాళ్ళు ఎలా స్తుతిస్తున్నారంటే పరిశుద్ధుడు, ఒకే ధ్వని. స్తోత్రం చెప్తున్నా ఒకసారి చెప్పండి ఒకసారి, పరిశుద్ధుడు. ఏం మోగట్లేదే, నోరు మోగిపోయిందే. పరిశుద్ధుడు చెప్పాలి గట్టిగా, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మనం స్తుతించాలి. ఆయన నామం అంట పూజింపతగినది. ఉందా లేదా? ఆయన నామం ఏంటండి? పూజింపతగినది. లాస్ట్ లైన్, యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము, ఆయన శాసనములను అనుసరించే వారందరూ మంచి వివేకము గలవారు, ఆయనకు నిత్యము స్తోత్రము, ఆయనకి నిత్యము స్తోత్రం. యెహోవా యందలి భయమే ఏం కావాలి అమ్మా? జ్ఞానం లేదు, నాకు చదువు రావట్లేదు, నేను నాకు ఏం కొట్టలేకపోతున్నాను, నాకు జ్ఞాపకశక్తి ఉండట్లేదు, నాకు మంచి మార్కు ఉండట్లేదు, అందరూ జ్ఞానంగా ఉంటున్నారు, అందరికి మంచి మార్కులు వస్తున్నాయి. ఏం చదువుతున్నావు నువ్వు? ఏం చదువుతున్నావు నువ్వు? యెహోవా యందలి భయము. ప్రియమైనటువంటి ఆ విద్యార్థిని విద్యార్థులారా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే ఒక ప్రియమైనటువంటి యవనస్తులారా, మీకే ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? పుస్తకాలు పట్టుకుని కూర్చుంటే రాదు. దేవునికి స్తోత్రం కలుగుగాక. మతిపోద్ది, పిచ్చోడు అయిపోతావు, జాగ్రత్త, సొలొమోను లాగా. కాబట్టి యెహోవా యందలి భయం కలిగి ఉండు. నీకు యెహోవా యందలి భయం ఉంటే నువ్వుకి జ్ఞానం లేకపోయినా, లేకపోతే నీకు మతి లేకపోయినా, లేకపోతే నీకు ఆ జ్ఞాపకశక్తి లేకపోయినా, నీకు మంచి మార్కులు రాకపోయినా, ఆయన నీకు జ్ఞానం ఇచ్చి అత్యధికమైన స్థానాన్ని నీకు అనుగ్రహించును గాక.
కాబట్టి విన్న వాక్యాన్ని బట్టి మనం అందరం కూడా ఈరోజు ఏం చేద్దామంటే కృతజ్ఞతలు చెల్లిద్దాం. దేవుడు వాక్యాన్ని దీవించును గాక.
నీ కృపాతిశయమును అనునిత్యము, నీ కృపాతిశయమును అనునిత్యము నే కీర్తించెదా తరతరములకు నీ విశ్వాస్యతను నే ప్రచురింతును. అయ్యా కీర్తించెదా తరతరములకు నీ విశ్వాస్యతను నే ప్రచురింతును. నీ కృపా, నీ కృపా ఆకాశము కంటే హెచ్చైనది. నీ కృపా, నీ కృపా ఆకాశము కంటే హెచ్చైనది. మౌనిగా ఎటులుండేదా సాక్షిగా ప్రచురించక నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు, నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు నీ కృపాతిశయమును అనునిత్యము. పాడదాం స్తోత్రం. తరతరములకు నీ విశ్వాస్యతను నే ప్రచురింతును. అయ్యా కీర్తించెదా తరతరములకు నీ విశ్వాస్యతను నే ప్రచురింతును. ఇంకా బ్రతికి ఉన్నామంటే ఆయన కృప మాత్రమే. ఆయన సేవలో కొనసాగుతూ ఏ మంచితనం లేకపోయినప్పటికీ ఆయన కృప ద్వారా కొనసాగించబడుతున్నాం. ఈ రాత్రికాల వేళ ఆయన కృపను వేడుకుంటూ దేవుని నామాన్ని స్తుతిందాం. ఇంకా బ్రతికి ఉన్నామంటే కేవలము నీ కృపా, ఇంకా సేవలో ఉన్నామంటే కేవలము నీ కృపా.